ఈ రెండు కాంట్రవర్సీల నుంచి కూడా పడిపోయి ఏది చేయాలి? వాళ్ళ యొక్క సిద్ధాంతం ఏమని చెప్తుంది? రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా ప్రవర్తించమని చెప్తుంది. కానీ వాళ్ళు ఏమంటున్నారు? బయట రాజ్యాంగాన్ని అమలు చేస్తామంటున్నారు. మరి సిద్ధాంతానికి ఎగ్నెస్ట్గా ఎలా పనిచేస్తాయి? మనం ఒక పూలే అంబేద్కరిస్ట్గా ఒక కొన్ని కొన్ని సిద్ధాంతాలు మనకు ఉంటాయి. దానికి మనం చచ్చినా కానీ దాన్ని విడనాడం. మనం ఎంత తల తీసేసినా సరే దానికి అనుగుణంగానే మనం పై పయనిస్తడానికి మనం ప్రయత్నిస్తాం. అలాగే ఈ బ్రాహ్మణికల్ పార్టీస్ కూడా వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు ఈ సిద్ధాంతానికి వ్యతిరేకంగా పనిచేయలేరు వాళ్ళు, కానీ పైకి చెప్తున్నారు. ఈ రెండు కాంట్రవర్సీలో కింద మీద పడిపోయి తలమునకలైపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి ఇబ్బంది పరిస్థితుల్ని మనం దాన్ని పట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడే మనకి కీలకమైనటువంటి అంశం దొరికింది. రాజ్యాంగాన్ని గౌరవించకూడదని వాళ్ళ సిద్ధాంతం చెప్తుంది, రాజ్యాంగాన్ని గౌరవిస్తాము అని మీకు బహిరంగంగా వాళ్ళు చెప్తున్నారు. ఇటువంటి అరపోక అంటే కత్తెరలో అర కత్తెర ఏమంటుందండి, కత్తెరలో పోక చెక్కలాగా అయిపోయింది వాళ్ళ పరిస్థితి. ఇటువంటి పరిస్థితిని మనం ఒడిసి పట్టుకోవాల్సినటువంటి పూలే అంబేద్కరీయులుగా మనందరి యొక్క పరిస్థితి ఈ విధంగా ఆధారపడి ఉంది. మనం ఖచ్చితంగా మనం ఊరుకోకూడదు. ఇప్పుడు కానీ ఊరుకున్నామా, ఇప్పుడు కానీ ఆదమర్చి నిద్రపోయామా, ఇప్పుడు కానీ మనం ఆ ఏముందలేదు జరిగిపోతుంది అనుకున్నామా, దెబ్బతింటాం. ఏ విధంగా దెబ్బతింటామంటే మన భవిష్యత్తు తరాలకి అంధకారం చూపించిన వాళ్ళు అవుతాం, చరిత్రహీనులుగా మిగిలిపోతాం. అందుకని ఈ యొక్క సిచ్యువేషన్ని మనం జాగ్రత్తగా ఒడిసి పట్టుకుని గ్రామ గ్రామానికి తిరగవలసినటువంటి అవసరం ఉంది. భారతదేశంలో ఆరు లక్షల యాభై వేల గ్రామాలు ఉన్నాయి, పదమూడు లక్షల పైన కుగ్రామాలు ఉన్నాయి, తండాలు ఉన్నాయి. మన విజయవాడ టౌన్లోనే తీసుకోండి, ఎన్ని వార్డులు ఉన్నాయి, ఎన్ని పేటలు ఉన్నాయి, ఎన్ని వీధులు ఉన్నాయి. విజయవాడ జిల్లాల గురించి చెప్పట్లేదు, విజయవాడ టౌన్లో చెప్తున్నాను నేను. ఎన్ని ఆఫీసులు ఉన్నాయి. రోజుకి ఒకరిని, నేను పది మందిని కలవట్లేదు, రోజుకి పది మందిని కాదు, ఐదు మందిని కాదు, ఒకరితో మాట్లాడండి మీరు దైనందిన జీవితంలో. లేదా పొద్దున ఒకరితో మాట్లాడండి, సాయంత్రం ఒకరితో మాట్లాడండి. రాజ్యాంగం గురించి చెప్పండి, దీన్ని కాపాడకపోతే మన భవిష్యత్తు అంధకారం అవ్వబోతుందని చెప్పండి. ఖచ్చితంగా చైతన్యం వస్తుంది. ఈ విధమైనటువంటి చైతన్యం టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి.